Okay, ready? Ready, go!
Padma Bhushan బిరుదుతోటి చంద్ అనేటటువంటి పంకజ్ థాపర్ చెప్పినటువంటి నామధేయంతో భాసిల్లినటువంటి శ్రీ ధ్యాన్ చంద్ సింగ్ ధ్యాన్ సింగ్ వ్యాస్ అసలు నేము, కానీ గురువర్యుడు పెట్టింది ధ్యాన్ చంద్ వారి యొక్క నామధేయంతో ఈ క్రీడా దినోత్సవం భారతదేశం అంతా జరుపుకుంటున్నారు. అందరూ కూడా క్రీడా స్ఫూర్తితోటి భారతావని యొక్క పేరు ప్రఖ్యాతులు నిలువడి చేయాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మా హిందూ ఫార్మసీ కళాశాల తరఫున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you sir.
గత చాలా సంవత్సరాల బట్టి కూడా స్పోర్ట్స్ ఈవెంట్లో ముందుంటుంది. అందుట్లో ఆల్మోస్ట్ ప్రతి మార్చి, ఏప్రిల్ ప్రతి సంవత్సరంలో కూడా చుట్టుపక్కల ఉండే ఫార్మసీ కాలేజెస్ ఇక్కడి నుంచి అన్నింటినీ దీని స్పోర్ట్స్ ఈవెంట్ చేసి ప్రతి ఫార్మసీ కాలేజ్ ఉండేటువంటి యంగ్ బ్లడ్ స్పోర్ట్స్ ఈవెంట్లో ఎక్కువ పార్టిసిపేట్ చేయాలి. తద్వారా వీళ్లకు ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఈక్విలిబ్రియం, అది కూడా కాకుండా వీళ్లకు అంటే స్పోర్ట్స్మెన్షిప్ ఎక్కువ వస్తే భవిష్యత్తులో బాగుంటుంది చెప్పి హిందూ కాలేజ్ ఫార్మసీ ఈవెంట్ చేస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై తొమ్మిది ఎనిమిది ఎప్పుడైతే ధ్యాన్ చంద్ పేరు మీద నేషనల్ స్పోర్ట్స్ డే చేసిందో అప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ ఈవెంట్ ప్రాధాన్యత ఎక్కువ వచ్చింది. కానీ కుటుంబ కుటుంబ పేరు.
భాష్యం రామకృష్ణ ఎన్టీఆర్ క్రీడాకారుని అందరికీ కోరిసారు. అదే కాకుండా.